ఎమ్మెల్యేల క్వార్టర్ లేవు యాక్చువల్గా, కొంచెమే ఉన్నది అది, మంత్రులకి వీటికి వరకే ఉన్నది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు ఇది కూడా కడుతున్నారు కదా, మంత్రుల క్వార్టర్స్ అనేది ఒకటి రావాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అయితే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఒక ప్రధానమైనటువంటి అంశం, నిలువెత్తు కడుతున్నారు.
హ్మ్.
అది పెద్ద కన్ఫ్యూజన్.
టవర్సా?
టవర్స్లో వాళ్ళకి కోరుకునేది ఇవాళ ఒక ఐఏఎస్ అపార్ట్మెంట్లో ఉండడానికంటే కూడా ఫ్రీ హ్యాండ్కి ఇష్టపడతాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఓ మంత్రి అయినా ఇండివిజువల్కి ఇష్టపడతాడు, ఇది ఇప్పుడు ఏమవుద్దంటే, ఓ ఫర్ ఎగ్జాంపుల్ మినిస్టర్స్ క్వార్టర్స్ ఉంది, ప్రతి మినిస్టర్ కోసం 100 మందికి రోజు వస్తూనే ఉంటారు నియోజకవర్గం నుంచి ఇతర నియోజకవర్గాలు.
ఇండివిడ్యువల్. హ్మ్. ఇండివిడ్యువల్ విల్లాలు ఇవి. హ్మ్. అవును. హ్మ్.
ఒక మినిస్టర్స్ క్వార్టర్స్ ఇట్లాగ ఒక 25 అంతస్తుల భవనం ఉందనుకోండి, ఆ మినిస్టర్ పరిస్థితి ఏంటి, ఆ లిఫ్ట్ పరిస్థితి ఏంటి, ఎన్ని లిఫ్టులు పెట్టాలి, ఇవన్నీ చాలా ప్రాక్టికల్ ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒకటేంటంటే వర్క్లోకి దిగిపోయారు మంచిది.
హ్మ్.
నేను అనుకోవడం అయితే ముందు వాళ్ళకి అది ఇచ్చేయాలి, దాన్ని ఏమంటారు, వాళ్ళ ప్లాట్లు, వాళ్ళ ప్లాట్లు ఇచ్చేస్తే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
హుహు. హ్మ్. రైతులకి ఇస్తానన్నాయి. హ్మ్.
వాళ్ళు అవి డెవలప్మెంట్కి ఇచ్చుకుంటే.